ఎక్కువగా రోడ్డు ప్రమాదాలకి కారణం ఆటోలే అంటూ జేసీ దివాకర్ రెడ్డి అయితే ఆటో వాళ్ళకి కొన్ని హెచ్చరికలు జారీ చేశారు. ఇక నుంచి ఎక్కడైనా సరే, ఎక్కడో నాకు అనవసరం, తాడిపత్రిలో మాత్రం ఆటో డ్రైవర్లు వాళ్ళు కూర్చున్నటువంటి ముందు సీట్లో గనక ప్యాసింజర్లని కూర్చోబెట్టుకుంటే ఈసారి పోలీస్ స్టేషన్లకి కాదు, డైరెక్ట్గా ఆర్టీఓ ఆఫీసుల్లోనే ఆ ఆటోలని పెట్టేస్తాను, ఆర్టీఓలకే పట్టించేస్తాను. ఫోటోలు తీసి మరి ఆర్టీఓలకు పట్టించేసి, ఒక్కసారి ఆర్టీఓ ఆఫీస్కి మీ ఆటో వెళ్ళిందంటే బయటికి రావడం మాత్రం కష్టం. కాబట్టి ఇక నుంచి మీరందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు యొక్క రూల్స్కి విరుద్ధంగా కాకుండా రూల్స్కి అనుగుణంగా డ్రైవింగ్ చేసుకుంటూ బ్రతకండి. ఇన్ని రోజులు కూడా మీరు బ్రతకాలనే ఆలోచనతో నేను చూసి చూడనట్లు ఉన్నాను. కానీ వీటి యొక్క తీవ్ర పరిణామాలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. దీనివల్ల ప్రమాదాలకు ఎక్కువ మంది గురవుతున్నారు. మీరు ఎంతమందిని వెనక్కి కేవలం ముగ్గురు పడితే ముగ్గురిని మాత్రమే కూర్చోబెట్టండి ప్యాసింజర్ల దగ్గర. కావాలంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తీసుకోండి, కానీ ముందు సీట్లో మాత్రం మీ పక్కన ఎవరినైనా కూర్చోబెట్టుకుంటే ఆర్టీఓ ఆఫీస్లో మాత్రం ఇచ్చేస్తానని చెప్తున్నారు. ఆర్టీఓ ఆఫీస్కే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళకి పట్టించేస్తాను. మళ్ళీ ఆటో లోపలికి వెళ్ళిన తర్వాత బయటికి రాకపోతే మీరు ఏడ్చి నా దగ్గరికి వచ్చినా నేనేమి చేయలేను. తాడిపత్రిలో ఉన్నటువంటి ప్రతి ఆటో డ్రైవర్ మాత్రం దీని గురించి అయితే ఆలోచించాలి. ఇంకా నేనైతే ఉపేక్షించేది లేదు. ఈ రోజు నుంచే ప్రతి ఆటో డ్రైవరు దీన్ని పాటించాలంటూ హెచ్చరికలు అయితే జారీ చేశారు.